ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం కేడెము అతిశయాస్పదము తల ఎత్తువాడు. కేడెము అతిశయాస్పదము తల ఎత్తువాడు. దేవుని బిడ్డారు, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. ఆ కీర్తన గ్రంథం మూడో కీర్తన మూడో వచనం, యెహోవా నీవు నాకు కేడెముగాను, నీవు నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడుగాను ఉన్నావు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, కీర్తన గ్రంథంలో మనం ఆ మొదటి రెండు వచనాలు నిరాశ నిస్పృహల్లో ఉన్నట్టుగా పరిస్థితి కనబడుతుంది. అయితే మూడో వచనంలో దేవుడు వ్యత్యాసాన్ని కలుగు చేస్తున్నాడు. మన పోరాటాల్లో దేవుడు మన ఎడల ఎటువంటి వానిగా ఉన్నాడో మొదట చూస్తాం. దేవుడు నాకు కేడెము, అతిశయాస్పదము, తల ఎత్తువాడని కీర్తనాకారుడు వర్ణిస్తున్నాడు. ఈ మాటలో ఒక క్రమాన్ని చూస్తున్నాం. దేవుడు కాపాడువాడు మాత్రం కాదు, కానీ మహిమ అతిశయాస్పదముగాను విజయం అనగా తల ఎత్తువాడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డ, నిరాశ నిస్పృహల్లో ఉన్నావా? ప్రభుని పట్ల అద్భుతం చేయగలడు. ఆయన నీకు కేడెముగా, ఆయన నీకు అతిశయాస్పదముగా, నీ తల ఎత్తువాడుగా ఉంటానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టండి. తల ఎత్తుట సంపూర్ణమైన విజయాన్ని సూచిస్తుంది. ఏదో ఒక రకంగా కాదు, విజయవంతునిగా నిలుపుచున్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుని బిడ్డ, ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తల ఎత్తేవాడిగా, నే విజయాన్ని సాధించేవాడుగా ప్రభు నేను చేయబోతున్నాడు. ఆ రీతినే మనం ఈ పోరాటం నుండి బయటకు వస్తాం. కన్నీళ్లతో కృంగిపోయిన మగ్దలేని మరియ దృశ్యం ఇక్కడ మనకు కనబడుతుంది. ఆమె ముఖం పైకెత్తబడింది. ఆమె కళ్ళలో నిరీక్షణ ఉంది. దుష్టత్వంతో పోరాడుతున్న క్రైస్తవుడు ఈ విధంగా ఉండాలి. దీని రహస్యం మనలో లేదు, దేవుడే మన రహస్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మనకు ఏమై ఉన్నాడో అదే ఆ రహస్యం. దేవునికి స్తోత్రం. రెండవదిగా దేవుడు మన కొరకు ఏం చేస్తున్నాడో చూస్తున్నాం. ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చానని కీర్తన గ్రంథం మూడో కీర్తన నాలుగో వచనంలో చెప్తున్నాడు. యెహోవా నాకు ఆధారమని ఐదో వచనంలో చెప్తున్నాడు. ఆయన శత్రువులందరినీ దవడ ఎముకలను ఎముక మీద కొట్టువాడు, దుష్టుల పళ్ళు విరగ్గొట్టువాడని కీర్తన గ్రంథం మూడో కీర్తన ఏడో వచనం చూస్తున్నాం. మన విడుదల కొరకు మొరపెట్టిన వెంటనే ఆయన స్పందిస్తాడు. ఆయన మనకు బలమినిచ్చును, మన పక్షంగా యుద్ధం చేయను. దవడ ఎముక మీద కొట్టుట అనగా పూర్తిగా తన ఆధీనంలో తెచ్చుకుని అంటానమాట. దుష్టుల పళ్ళు విరుగ్గొట్ట అనగా శత్రువులను నిర్వీర్యారునిగా చేయుట, నిస్సహాయులుగా చేయుట. దేవుడు దుష్టత్వమును సంపూర్ణంగా వంచి తన ముళ్ళు విరిచి శక్తిహీనునిగా చేయును. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చేసిన కార్యం ఇది. ఆ విజయమును బట్టి నేడు మనం దుష్టత్వంపై విజయం విజయం సాధించగలం. మూడవదిగా ఈ పోరాటం మనం చేయవలసింది ఏమిటంటే మనం ఎలుగెత్తికి దేవుని మొరపెట్టాలి. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టుము. యెహోవా లెమ్ము, నా దేవ నన్ను రక్షించమంటాడు. కీర్తన గ్రంథం మూడో కీర్తన నాలుగు ఏడు వచనాలు. రక్షణ యెహోవాది అని కీర్తన గ్రంథం మూడో కీర్తన ఎనిమిదో వచనం చెప్తున్నాడు. ఈ విషయాన్ని గుర్తించి మనం విజయం కొరకు ఆయనపై ఆధారపడాలి. మన సొంత శక్తిపై ఆధారపడకూడదు దేవుని బిడ్డలారా. చివరిగా పోరాటంలో మనకు విశ్రాంతి దొరుకుతున్నట్టుగా కీర్తన గ్రంథం మూడో కీర్తన ఐదో వచనం చూస్తాం. సాధారణంగా పోరాటంలో మనకు విశ్రాంతి ఉండదు, కానీ ఆయనపై ఆధారపడిన వారికి పోరాటంలో విశ్రాంతి లభిస్తుంది. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ నిరాశ నిస్పృహలో ఉంటున్నావో, ఏ విశ్రాంతి లేక నెమ్మది లేక ఉంటున్నావో, ప్రభు ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ పట్ల నూతన కార్యం జరిగించుకొని నీ ఆయన నీ కేడముగా నీ నీవు ఆయనకు నువ్వు ఆయన అత్యాస్పదంగా తల ఎత్తేవాడుగా నిన్ను ఈ నూతన సంవత్సరంలో చేయబోతున్నాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టండి. దేవుడు నీ పట్ల అద్భుతాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ పంపిస్తూ ఈ యొక్క పరిచర్లు క్రమంగా పాలు పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఆయన ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయుష్య దినాలు జరుపుకున్న బిడ్డలకు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకులైన బిడ్డలకు ధరించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ఇప్పుడే ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే నాయన సీరియస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్లు ఉంటున్నారో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, జ్వరాలతో, ఆయా రోగాలతో, సమస్యలతో, నాయన కుదరని రోగాలతో బాధపడుతున్నారు, నాయన ఇప్పుడే కనికరించండి. డాక్టర్లు డాక్టర్, పరమ డాక్టర్ ఇప్పుడే కలవలసి రక్త ప్రభావాన్ని శిరస్సు పాదంలో ప్రభావం చేస్తున్నాం. స్వస్థత, ఆరోగ్యం విడుదల ఏసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని ఈ నెలలో వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి ఆయన. మా తండ్రి ఉద్యోగం లేని బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు స్వదేశ విదేశాలు ఈ నెలలో వచ్చునుగా. వివాహం కానీ యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సావాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.